Tirumala లో భారీ వర్షం కురుస్తోంది. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా జోరు వాన పడుతుండటంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఉదయం సమయంలో చలిగా ఉండే కొండపై వర్షం పడడంతో భక్తులు వణికిపోయారు. భారీ వర్షంతో Tirumala లో రోడ్లన్నీ జలమయమయ్యాయి. నాలుగు మాడవీధుల్లో వరద నీరు నిలిచిపోయింది. స్వామివారి దర్శనానికి వెళ్లిన భక్తులు, దర్శనం తర్వాత బయటకి వచ్చిన భక్తులు వర్షానికి తడిసి ముద్దయ్యారు. వసతి గృహాలకు వెళ్లేందుకు భక్తులు ఇబ్బందులు పడ్డారు. అకాల వర్షంతో Tirumala లో వాతావరణం మరింత చల్లబడింది. ఘాట్ రోడ్లో ప్రయాణించే భక్తులు జాగ్రత్తగా ఉండాలని విజిలెన్స్ అధికారులు సూచిస్తున్నారు. Tirumala లో భారీ వర్షం కురుస్తోంది. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా జోరు వాన పడుతుండటంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఉదయం సమయంలో చలిగా ఉండే కొండపై వర్షం పడడంతో భక్తులు వణికిపోయారు. భారీ వర్షంతో Tirumala లో రోడ్లన్నీ జలమయమయ్యాయి. నాలుగు మాడవీధుల్లో వరద నీరు నిలిచిపోయింది. స్వామివారి దర్శనానికి వెళ్లిన భక్తులు, దర్శనం తర్వాత బయటకొచ్చిన భక్తులు వర్షానికి తడిసి ముద్దయ్యారు. వసతి గృహాలకు వెళ్లేందుకు భక్తులు ఇబ్బందులు పడ్డారు. అకాల వర్షంతో Tirumala లో వాతావరణం మరింత చల్లబడింది. ఘాట్ రోడ్లో ప్రయాణించే భక్తులు జాగ్రత్తగా ఉండాలని విజిలెన్స్ అధికారులు సూచిస్తున్నారు.